ఇందులో మార్చడానికో కాదనడానికో ఏమీ లేదు your honour.
Yes your honour, ఇక ఇందులో మార్చడానికంటూ ఏమీ లేదు. ఆల్రెడీ అన్నిటినీ మార్చి పారేశారు కదా. కానీ ఖండించడానికి ఒకటుంది. నిజానికి ఆ రికార్డ్స్ లో ఉన్నట్టుగా అలెగ్జాండర్ సార్ జ్యోతిని అరెస్ట్ చేయలేదు. మిస్టర్ రాజరత్నం సార్ చెప్పినట్టుగా తిరుపూర్ పోలీసులు కూడా అరెస్ట్ చేయలేదు. చెప్పాలంటే జ్యోతిని ఎవరూ అరెస్ట్ చేయలేదు. జ్యోతి తనంతట తనే ముందుకొచ్చి సరెండర్ అయింది. అది కూడా అప్పట్లో స్టేషన్ ఎస్ఐగా ఉన్న సురేష్ పాండ్యన్ దగ్గర. ఆ తరువాత ఆయన్ని మాత్రం ఈ కేసులోంచి ఇన్విజిబుల్ చేశారు.
No your honour, madam చెప్పినట్టుగా ఆ ఎస్ఐ ఎక్కడా ఇన్విజిబుల్ అవ్వలేదు. సంఘటన జరిగిన రెండు నెలలకు ముందే ఆయన ట్రాన్స్ఫర్ కావాలని అప్లై చేశారు. అది శాంక్షన్ అయ్యి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి ఒక వారం తరువాత.
ఆయన ట్రాన్స్ఫర్ అడగలేదు your honour. ఈ కేసు వెనుక ఉన్న నిజాలేంటో తెలిసిన వ్యక్తి సురేష్ పాండ్యన్ మాత్రమే. సురేష్ ఈ కేసులో విట్నెస్ గా మారకూడదని ఆయనకి ఈ కేసుకి సంబంధం లేకుండా అలెగ్జాండర్ ముందే ఆయన్ని వేరే ఊరికి పంపించేశారు. ఇప్పుడు ఈ కేసులో ముఖ్యమైన విట్నెస్ అయిన సురేష్ పాండ్యన్ నెక్స్ట్ ఆర్గ్యుమెంట్ లో హాజరవ్వడానికి మీరు అనుమతి ఇవ్వాలి your honour.
Your honour, మన లాయర్ లా కాలేజీలో చదివారో చచ్చిన కాలేజీలో చదివారో అర్థం కావట్లేదు. చచ్చిన వాళ్ళని సాక్ష్యానికి పిలుస్తున్నారు. ముందు జ్యోతి, తర్వాత ఇద్దరు కుర్రాళ్ళు, ఇకపోతే సురేష్ పాండియన్. పని ఒత్తిడి కారణంగా నిన్న రాత్రి ఆయన సూసైడ్ చేసుకున్నారని ఈ డిపార్ట్మెంట్లో అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా చూడండి, ఆయన చనిపోయింది తెలియనట్టు షాకింగ్గా అమాయకంగా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు. మీరు జ్యోతి కూతురైనంత మాత్రం తను మంచిది కాలేదు. జ్యోతి పిల్లల్ని క్రూరంగా చంపడం నిజం. ఆ పిల్లల డెడ్ బాడీల్ని వాళ్ళ ఇంటి వెనక పూడ్చి పెట్టడం, పోలీసులు తవ్వి తీయడం నిజం. నిలదీసి అడిగిన ఆ కుర్రాళ్లను కాల్చి చంపడం నిజం. ఇన్ని నిజాల్ని నేను నిజం అని చెప్పడానికి మీరు చెప్పిన అబద్ధాలన్నీ నేను నిజం చేయాల్సి వచ్చింది, అదే నిజం. Hello Vanila, oh sorry Vennela, Vennela Peddiraju, Vennela Shakti Jyothi. నిన్ను ఏ పేరుతో పిలవాలి? నువ్వు ఎవరిని ఎదిరించి నిలబడ్డావో తెలుసా? రాజరత్నం. నువ్వు ఈ కేసు కోసమే లా చదివచ్చుంటావు. కానీ ఈ దేశానికి చట్టం తీసుకొచ్చినప్పుడే చట్ట పుస్తకాల్ని చేతిలో పెట్టుకొచ్చింది మా ఫ్యామిలీ. ఇలాంటి చాలా కేసులు కోర్టులు చూశాకే నేను ఇక్కడికొచ్చాను. ఈ కేసులో ఎక్కడో తప్పు జరుగుతుందే అనుకున్నాను. Every case has a weak point. దాన్ని బట్టే నువ్వు వచ్చావు, నేను వచ్చాను. రావడం ముఖ్యం కాదు, వచ్చి దాన్ని కనిపెట్టాలి. నువ్వు మితిమీరిన అబద్ధాలు చెప్పావు. మీ వరదరాజు నన్ను ఈ కేసులోకి ఎందుకు తీసుకొచ్చాడో తెలుసా? నేనే బెస్ట్ అని. కానీ నాలోనూ ఓ వర్స్ట్ క్యారెక్టర్ ఉంది. వాదిస్తున్నప్పుడు కేసుని ఇంట్రెస్ట్ చేయడానికి మంచి మంచి పాయింట్స్ని ప్రతిపక్ష లాయర్కి నేనే అందిస్తూ ఉంటాను. అప్పుడు నేను ఫోన్లో రామన్ గురించి అడిగినప్పుడు కేసుని స్ట్రాంగ్ చేయడానికి మేం క్రియేట్ చేసిన క్యారెక్టర్ని చెప్పావు. వరదరాజు కోసం నేను అది నమ్మాను. కానీ నీ నుంచి రాని ఏదో నిజం దాగుంది. రేపు కోర్టులో వెన్నెల అది బయట పెట్టడానికి ముందే నువ్వు నాతో చెప్పాలి. ఇప్పుడు అది నువ్వు చెప్తావా లేక లోపలికెళ్తావా?
సార్, జ్యోతిని నేను అరెస్ట్ చేయలేదు, ఆవిడే సరెండర్ అయింది. ప్రమోషన్ మీదున్న వ్యామోహంతో అలా చేశాను. జ్యోతి సరెండర్ అయింది సురేష్ దగ్గరే.
నేను కనిపెట్టి వరదరాజుకి చెప్పాను, నువ్వో పని చెయ్యి, నువ్వు ఈ కోర్టు తీసేసి వేరే పని చూసుకో. పని దొరక్కపోతే నా దగ్గర జూనియర్గా చేరు, నెలల జీతమైనా వస్తుంది.
ఏ అమ్మాయి అయినా పిల్లల్ని ఎత్తుకెళ్ళి చంపిన దాన్ని తన అమ్మని చెప్పుకోదు. అందులోనే తెలుస్తుంది నీ ఒక్కొక్క మాట వెనకాల ఏదో ఒక నిజం ఉంది. నీ మనస్సాక్షి ప్రకారం నువ్వు నిజంగా పోరాడుతున్నట్టయితే ఆ దేవుడి తోడు, నాలాంటి బిడ్డని బలి తీసుకున్న తల్లి ప్రార్థన ఎప్పటికీ నీకు తోడుగా ఉంటుంది. నిజం అందరికీ తెలిసేంత వరకు నువ్వు పోరాడుతూనే ఉండు. పో.
ఫోన్ ఇవ్వవే.
ఫోన్ ఇవ్వనురా, పోరా.
రండి రండి, కూర్చోండి.
నమస్తే అమ్మా.
మీరు ఎవరు? కూర్చోండి.
తన పేరు వెన్నెల, పెద్దిరాజు గారి వాళ్ళ అమ్మాయి.
మీ గురించి ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారు. హాయ్.
హాయ్. సరే వదిలేయ్, నేను నాన్న ఫోన్ తీసుకుంటాను.
నమస్కారం అమ్మా. నా పేరు వరదరాజు.
నమస్కారం. మీ గురించి విన్నాను. ఈవిడ వెన్నెల, మా ఆయనకి తెలిసిన ఆవిడ. ఊటీ నుంచి వచ్చారు. ఉండండి సార్, కాఫీ తీసుకొస్తాను.
వెన్నెల, నిన్నిక్కడ చూస్తానని నేను అస్సలు అనుకోలేదమ్మా. సురేష్ని జాగ్రత్తగా పైకి పంపించావా? ఈ కేసు పూర్తయ్యేలోగా ఇంకా ఎంతమందిని పైకి పంపిస్తావో అర్థం కావడం లేదు.
సార్, అనవసరంగా మాట్లాడకండి.
ఏయ్, నేను మాట్లాడుతున్నాను కదా, నోరు మూసుకునుండు. ఇప్పుడు నువ్వు పోరాడి ఏం సాధిస్తావు? మొత్తం అన్నీ వదిలే, నువ్వు నన్నేమీ చేయలేవు.
అంతా ఇప్పుడు అలాగే ఉంటుంది, మేం చూసుకుంటాం, మీరు బయలుదేరండి.
నిన్ను నోరు మూసుకోమని చెప్పాను కదా.
ఏంటయ్యా బెదిరిస్తున్నావు? చేసేవన్నీ వెదవ పనులు.
ఏంటే వాగుతున్నావు?
మర్యాద. నేను మాట్లాడుతున్నప్పుడు నా గొంతు మాత్రమే వినిపించాలి. ఈ ఇంట్లో నుంచి నేను కాలు బయట పెడితే అయ్యగారు బాబుగారు అంటూ కాళ్ల మీద పడటానికి వందల మంది ఎదురు చూస్తున్నారు. చనిపోయే వరకు నాకా మర్యాద ముఖ్యం. ఒక్కసారే మర్యాదగా పద్ధతిగా చెప్తాను, రెండోసారి అనేదే ఉండదు. అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, అర్థమైందా? ఏం లేదమ్మా, లేచేటప్పుడు చేయి తగిలి గ్లాస్ పగిలిపోయింది. ఆ అర్జెంట్ పనుందమ్మా, నేను బయలుదేరతాను. ఇకపోతే మీ పిల్లలు చదువుకయ్యే ఖర్చంతా ఇక మీద నేను చూసుకుంటాను. ఏ సహాయం కావాలన్నా మొహమాట పడకుండా అడగమ్మా.
అలాంటిదేం వద్దండి, మీరు మా ఇంటికి రావడమే చాలా సంతోషం.
వెన్నెలా, నే బయలుదేరతానమ్మా, నువ్వు జాగ్రత్త.
సరే అమ్మా, ఇక మేము బయలుదేరతాం.
ఆ మంచిదండి, అలాగే అండి.
ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి, మీకు మేము ఉన్నాం.
I'm really sorry అండి.
వెన్నెల, ఎవిడెన్స్ ఏదైనా ప్రజెంట్ చేశారా? అరే, మిమ్మల్ని అడుగుతున్నానమ్మా.
Your honour, కొంచెం టైం కాదు, రెండేళ్లు టైం ఇచ్చినా కూడా ఈ కేసుకి ఎవిడెన్స్ లేదు. ఎవి ఈ మూడు అక్షరాలను కూడా ఆవిడ కనిపెట్టలేదు. ఎందుకంటే అలాంటి ఎవిడెన్స్ ఈ కేసులో లేదు. ఆవిడ కేసులు లేకపోవచ్చు, నాకు హైకోర్టులో చాలా పెండింగ్ కేసులు ఉన్నాయి. అది మాత్రమే కాకుండా ఒక తప్పైన అమ్మను కూడా తప్పైందని చెప్తే ఏ కూతురు తట్టుకోలేదు, ఖచ్చితంగా కోపం వస్తుంది. జ్యోతి చేసే క్రైమ్ ని అర్థం చేసుకునే స్థితిలో ఆమె లేదు. అందువల్ల ఒక మంచి సైకాట్రిస్ట్ ని చూసి ఆవిడికి ట్రీట్మెంట్ ఇప్పించాలని కోర్టు వారిని సవినయంగా కోరుకుంటున్నాను.
ఎందుకు సార్ ఈ డొంక తిరుగుడు? సూటిగా చెప్పండి. నేను పిచ్చిదాన్నని. పదిహేను సంవత్సరాలుగా ఈ కేసులో దాచబడిన నిజాలను బయటికి తీసుకురాగలను అని అన్ని అవమానాలను భరించానుగా. నేను పిచ్చిదాన్నే. న్యాయమే గెలుస్తుంది, ఈ కోర్టు ఎవ్వరికైనా సరే న్యాయంగానే తీర్పు చెబుతుందని వెర్రిదానిలా ఇప్పటికీ నమ్ముతున్నాను. నేను పిచ్చిదాన్నే. బాధితుల గొంతుకోస్తారని తెలిసినప్పటికీ కూడా ఏమీ చేయలేక మీ ముందు చేతకాని దానిలా నిలబడ్డానే. ఖచ్చితంగా నేను పిచ్చిదాన్నే. అదెలా సార్? ఏ అమ్మాయి అయినా అన్యాయాన్ని ఎదిరించి పోరాడితే వెంటనే తనకి పిచ్చిదన్న ముద్ర వేస్తున్నారు. మాకు జరిగింది చెప్పుకుంటే అది డ్రామా, మా కన్నీళ్లని పంచుకుంటే అది యాక్టింగ్. మా వేదనకి వెనక ఉన్న నిజాలు ఎందుకు సార్ ఎప్పుడూ మీకు అబద్ధంగానే కనిపిస్తున్నాయి? రాజరత్నం సార్, ఎప్పుడైనా నిద్ర మధ్యలో వంద మంది ఒకేసారి మీ గొంతు నులిమి చంపుతున్నట్టు పీడకలకని టక్కున లేచి కూర్చున్నారా?
What?
మీరు లేచుండరు. పెద్ద అడ్వకేట్ ఫ్యామిలీ కదా. వేదనంటే ఏంటి, నొప్పంటే ఏంటి, గాయమంటే ఏంటి, ఏది మీకు తెలుసుండదు. కానీ నేనలా కాదు. ఓ రోజు రాత్రంతా హాయిగా నిద్రపోయి చాలా ఏళ్లయింది. నా ప్రతి నవ్వుకి వెనకాల కన్నీళ్లున్నాయి. గతాన్ని దాటుకుని రాలేకపోతున్నానన్న కోపం ఉంది. ప్రతిరోజు రాత్రి ఎవరో తెలియని వంద మంది చేతులు నన్ను తరుముతున్నాయన్న భయంతో చస్తూ బతుకుతున్నాను. వేదన, నొప్పి, గాయం అవి మాత్రమే ఈ శరీరంలో నిండి ఉన్నాయి. Your honour, Asifa ఎవరో గుర్తుందా మీకు? మీకు గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే మీ ఇంట్లోనూ నా ఇంట్లోనూ ఆసిఫా వయసు దాటుకునే కదా ప్రతి ఆడపిల్ల పెరుగుతోంది. ఆసిఫా, హాసిని, నందిని డైలీ మనం క్రాస్ అవుతున్న పేర్లు. వట్టి న్యూసే. ఏదైనా ఒక రోజున ఆ చిన్నపిల్లల స్థానంలో మీ ఇంటి ఆడపిల్లని ఊహించుకున్నారా? అప్పుడే ఆ న్యూస్లోని బాధ మీకు అర్థమవుతుంది. మనకి సంబంధించినంత వరకు మన పిల్లలు క్షేమంగానే ఉన్నారన్నది మన గట్టి నమ్మకం. కానీ అది నిజం కాదు. ఎప్పుడైనా మీ ఇంటి ఆడపిల్లలతో ప్రేమగా ఉంటున్న సమయంలో శ్రద్ధగా అడిగి చూడండి. మీకు తెలిసిన ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో ఆ చిన్నారి దగ్గర హద్దు దాటారని చెప్తారు.